హాయ్ అండి, welcome to Swapna's dream world. మరి ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం ఒక మంచి హెల్దీ డిష్ ఒకటి చూపించబోతున్నాను అనమాట. కోడిగుడ్డు ఆకుకూర పరుటండి. ఆకుకూర వేపుడు, ఆకుకూర తాలింపు అంటే చాలా మందికి నచ్చదండి. అందులో నేను కూడా ఒకదాన్ని. అందువల్లే అందరికీ నచ్చే విధంగా ఇలాగా ఆకుకూర కోడిగుడ్డు పరుటు చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. మరీ ముఖ్యంగా పిల్లల లంచ్ బాక్స్లోకి సూపర్గా ఉంటుందండి ఈ గుడ్డు ఆకుకూర పరుటైతే. ఇంకా అస్సలు ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి ఈ గుడ్డు ఆకుకూర పరుట్లోకి నేనైతే చిర్రికూర తీసుకున్నానండి. మా వైపు చిర్రికూర అంటారు దీన్ని, మరి మీ వైపు ఏమంటారో నాకు ఐడియా లేదు. ఈ చిర్రికూర కట్టలు ఒక మూడు కట్టలు తీసుకున్నానండి. వాటిని చక్కగా తొడిమలన్నీ కట్ చేసేసి ఇలాగా నీట్గా అన్నీ కూడా క్లీన్ చేసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి రెడీగా. మరి ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చీని ఇలాగా సన్నగా కట్ చేసుకున్నానండి. వాటిని ఈ ఆయిల్లో యాడ్ చేసేస్తున్నాను. అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఒక్కసారి ఈ ఉప్పు పసుపు ఆనియన్స్కి పట్టేలాగా అంతా బాగా కలుపుకుని ఈ ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకుని వాటర్లో వేసి గుంజి చక్కగా వాటర్ అంతా వంపేసి ఇందులో యాడ్ చేసేస్తున్నాను ఆకంతా కూడా. ఇలా యాడ్ చేసినటువంటి ఆకుని కూడా ఒక్కసారి ఆనియన్స్ ఆకు అంతా ఒకసారి కలనెత్తేయాలి. ఇప్పుడు ఈ ఆకు కొంచెం సేపు కుక్ అవ్వాలండి. వన్ ఆర్ టూ మినిట్స్కి ఆకు ఉడికిపోతుంది. మూత పెట్టేద్దాము. కరెక్ట్గా టూ మినిట్స్ అండి, అంతే. చూసారా, ఒక రెండు నిమిషాలకి మనం వేసినటువంటి చిరుకూర బాగా కుక్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆనియన్స్ అండ్ ఆకుకూర బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో నేను మూడు కట్టలు ఆకుకూర వేశాను కాబట్టి మూడు ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా ఎగ్స్ ఎక్కువ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. మాకు ఎగ్స్ ఎక్కువ వద్దు అనుకుంటే రెండు ఎగ్సే వేసుకోండి, సరిపోతుంది. ఎగ్స్ వేసేసి ఓన్లీ ఒక హాఫ్ మినిట్ పాటు మూత పెట్టేస్తున్నానండి. చూసారా, ఒక హాఫ్ మినిట్కి ఎగ్ అంతా బాగా ఉడికిపోయింది. అంటే మీరు ఆకుకూరలో ఎగ్ బాగా మిక్స్ అయిపోవాలి అనుకుంటే ఇలా మూత పెట్టొద్దు. ఎగ్స్ వేసిన వెంటనే గరిటెతో కలిపేయండి. నేను చిన్న పీసెస్గా కావాలి అన్న ఉద్దేశంతో ఎగ్స్ వేసి మూత పెట్టానన్నమాట. అందువల్ల ఇలా చిన్న పీసెస్ కింద వచ్చాయి. మీరు ఇలా వద్దు అనుకుంటే వెంటనే గరిటెతో కలిపేస్తే సరిపోతుంది. ఇలా ఎగ్ అంతా కూడా బాగా కలిపేసుకుని ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం అండి.
ఆల్రెడీ మనం రెండు పచ్చిమిర్చి వేసున్నాం కాబట్టి కారం తక్కువే పడుతుంది. నేనైతే ఒక వన్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు అంతా బాగా కలుపుకున్నాము అంటే గుడ్డు ఆకుకూర పరుటు రెడీ అయిపోయినట్లేనండి. ఉప్పు చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మరి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేద్దాం. అసలు మనం ఆకుకూర వేసాము అన్న విషయం ఎక్కడ కూడా తెలియట్లేదు చూసారా? అసలు ఆ ఆకుకూరకి గుడ్డుకి మనం తినేప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆ రెండిటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి కనుక ఇలా చేసి పెట్టారు అంటే పిల్లలు డైలీ లంచ్ బాక్స్లోకి ఇదే కావాలని మారం చేయకపోతే నన్ను అడగండి. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఈ గుడ్డు ఆకుకూర పరుటుని ట్రై చేసేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.